బుధ నీచభంగ రాజయోగం రెండు వేల ఇరవై ఐదులో కొన్ని రాశుల వారికి అఖండ విజయాలు కలగబోతున్నాయి జ్యోతిష్ ప్రకారం గత నెల ఇరవై ఐదు నుండి మే ఆరో తారీఖు వరకు బుధుడికి నీచభంగం కలుగుతుంది వైకిత జ్యోతిష్ ప్రకారం నవగ్రహాలు బుధుడికి యువరాజుగా పరిగణించబడతారు మీనరాశిలో నీచభంగం ఏర్పడుతుంది ఈ సమయంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఇదంతా ఏర్పడుతుందని కూడా చెప్పచ్చు నిజమైన కొన్ని రాసుల వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి ప్రతి పనిలోనూ అఖండం విజయం సాధిస్తారు సమాజంలో గౌరవం పెరుగుతుంది ఆర్థికపరమైనటువంటి మెరుగైన ఫలితాలు పొందుతారు బుధుని నీచభంగం వల్ల మేషరాశి వారికి బుధుని యొక్క స్థానం మారడం వల్ల సానుకూల ఫలితాలు రానున్నాయి మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు ఉద్యోగులకి కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది ఇతర కంపెనీల నుంచి ఉద్యోగం వచ్చే ఉన్నాయి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగం పొందే ఉన్నాయి వ్యాపారాల్లో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కోర్టు సంబంధించిన కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి మిథున రాశి వారికి బుధుని తిరోగణం ద్వారా పదో పదోస్నానం నీచభంగం ఏర్పడుతున్నాడు ఈ సమయంలో ఉద్యోగస్తులకు మెరుగైన ఫలితాలు ఉన్నాయి ఉద్యోగులకు విదేశీయ కళ నెరవేరబోతుంది నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే ఉన్నాయి వ్యాపారులకు మెరుగైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది ఆరోగ్యపరంగా మెరుగుగా ఉంటారు ఆదాయం పెరుగుతుంది సింహరాశి వారికి ఈ రాశి నుంచి బుధుడు ఎనిమిదవ స్థానంలో నీచభంగం ఏర్పడడం వల్ల ఆర్థిక పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది రావాల్సిన బకాయిలన్నీ కూడా త్వరగా వచ్చేస్తుంది ఆస్తికి సంబంధించిన వివాదాలు కొలిక్కి వస్తుంది అన్నదమ్ముల మంది అక్కదమ్ముల చల్లెల దగ్గర కోర్టు వ్యవహారాలు ఉంటాయి అవన్నీ కూడా తొలగిపోతాయి ఆరోగ్యపరంగా మెరుగుపడతారు వ్యాపారులకు అద్భుతంగా ఉండే రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా బాగుంటుందని కూడా చెప్తున్నారు బుధనీజ భంగంలో మకర రాశి వారికి మూడవ స్థానంలో బుధుడు సంచారం చేయడం వల్ల ఆర్థిక పరంగా విశేష ప్రయోజనాలు పొందుతారు వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే అవకాశాలు ఉన్నాయి విజయం సాధిస్తారు సోదర సోదరీమణులతో సమస్యలు వివాదాలని పరిష్కారం అవుతాయి ఆదాయ ప్రయత్నాలు మల్టిపుల్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి శుభవార్త శ్రవణం ఎక్కువ వినే అవకాశాలు ఉన్నాయి